గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజాసింగ్ రాజీనామాకు బీజేపీ ఆమోదం తెలిపింది. ఇటీవలే తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి విషయంలో అలకబూనిన రాజాసింగ్ పార్టీ మీద తీవ్ర విమర్శలు చేశారు. అయితే బహిరంగంగానే తన అసంతృప్తిని వెళ్లగక్కారు ఆయన. పోటీగా నామినేషన్ వేయడానికి ప్రయత్నించిన పార్టీ ఒప్పుకోలేదని విమర్శించారు. 2 రోజులు గడిచేసరికి అంతా సర్దుకొని మళ్లీ బీజేపీ గూటికి రాజాసింగ్ చేరుతారని అందరూ అనుకుంటే పార్టీ ఆయనకి గట్టిగా ఝలకిచ్చింది. ఇవాళ ఆయన రాజీనామాను పార్టీ ఆమోదిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రాణా అయితే అందిస్తారు. ఎస్ రాణా, రాజాసింగ్ రాజీనామా విషయంలో ఆయన తదుపరి కార్యాచరణ ఏంటి? అసలు ఆయన ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
ఇది నిజంగానే రాజాసింగ్కి బీజేపీ పెద్ద జలక్ ఇచ్చిందిగానే మనం భావించవచ్చు. గత నెల 25వ తారీఖున ఆయన అసంతృప్తితో తన రాజీనామా లేఖని ఆయన కిషన్ రెడ్డికి కానీ వీళ్ళందరికీ పంపించారు. అయితే Kishan Reddy national party president అయినటువంటి జేపీ నడ్డాకి, అరుణ్ సింగ్ వీళ్ళందరికీ కూడా ఆయన రిఫర్ చేశారు. వాళ్ళన్నీ పరిశీలించిన తర్వాత 25వ తారీఖు ఆయన రాజీనామా చేసిన నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన వ్యవహార శైలి అవన్నీ కూడా ఎవరైతే జేపీ నడ్డా వీళ్ళంతా పరిగణలోకి తీసుకున్నారు. పరిగణలోకి తీసుకున్న తర్వాత బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఫంక్షనింగ్లో కానీ, ఐడియాలజీలో కానీ, అలాగే ప్రిన్సిపల్స్లో కానీ ఎక్కడా కూడా రాజా సింగ్ అవి పాటించలేదు. ఆయన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సెట్ కాడు అనే ఉద్దేశంతోనే ఇవాళ ఆయనని పార్టీ నుంచి కూడా ఆయన చేసినటువంటి రాజీనామాని యాక్సెప్ట్ చేస్తూ కూడా ఇవాళ లెటర్ని రిలీజ్ చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. అరుణ్ సింగ్ చాలా క్లియర్గానే తన పేరు మీద, ఆయన ఇప్పుడు నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఆయన పేరు మీదనే ఈ లెటర్ అనేది ఆయన రిలీజ్ చేశారు. సో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనంగా మారింది. గతంలో కూడా మనం చూసాం, 2022లో సంథింగ్ సెప్టెంబర్లో అనుకుంటా, అప్పట్లో ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ మహమ్మద్ ప్రవక్త పైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యల వల్ల అప్పట్లోనే ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేశారు. దాదాపు చాలా 8 నెలలు 9 నెలల వరకు కూడా పార్టీకి దూరంగా ఉన్నారు. తర్వాత వచ్చినటువంటి సాధారణ ఎలక్షన్స్ కోసం తిరిగి ఆ సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత, ఎందుకంటే అప్పట్లో ఉన్నటువంటి బీజేపీ చాలా కీలకమైనటువంటి నేతలందరూ, ముఖ్యంగా ఈటల రాజేందర్ కానీ, తర్వాత కిషన్ రెడ్డి అప్పుడు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా రాజాసింగ్తో చర్చలు జరిపారు. చర్చలు జరిపిన తర్వాత మరొకసారి ఆయన పార్టీలోకి తీసుకున్నారు, సస్పెన్షన్ ఎత్తేశారు. తర్వాత సాధారణంగా తన కార్యక్రమాల్లో ఆయన నిమగ్నమయ్యారు. తర్వాత అప్పుడప్పుడు బీజేపీ అధిష్టానం పైన కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా బీజేపీ వేస్తున్నటువంటి అడుగుల పైన మొదటి నుంచి కూడా ఆయన పెదవి విరుస్తూనే ఉన్నాడు. అక్కడక్కడ కొన్ని కామెంట్లు చేస్తున్నాడు. ఆ కామెంట్లు అనేది చాలా కాంట్రవర్షియల్గా మారాయి. ఎందుకంటే బీజేపీలోనే ఉంటూ బీజేపీ ఎమ్మెల్యేగా కూడా ఆయన పనిచేస్తూ పార్టీకి వ్యతిరేకంగా కూడా ఆయన మాట్లాడుతున్నారంటూ మొదటి నుంచి కూడా అతని పైన ఆరోపణలు చేస్తున్నారు. దాంతోపాటు కిషన్ రెడ్డి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అప్పుడు పెద్ద దుమారమైన లేపాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కిషన్ రెడ్డికిను ఇటు రాజాసింగ్కి కాస్త కోల్డ్ వార్ నడుస్తుంది, వాళ్ళకిద్దరికి పొసగట్లేదు అనేసి కూడా ఇద్దరు కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో, దాంతోపాటు ఇప్పుడు బండి సంజయ్ ఇటు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సమయంలో అప్పుడు రాజాసింగ్కి మంచి స్వేచ్ఛ ఉంది. దాంతోపాటు పార్టీని కూడా ఎక్కువగా గోషామహల్ నియోజకవర్గం నుంచి కూడా ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరింప చేయడానికి తాను ప్రయత్నాలు చేశానని కూడా ఆయన చెప్తున్నారు. ఎందుకంటే బీసీల చేతిలో ఉన్నప్పుడు ప్రెసిడెంట్ పదవి అప్పుడు బాగా ఉండింది. కాకపోతే ఎప్పుడైతే మరొకసారి హైదరాబాద్కి ఈ యొక్క ప్రెసిడెంట్ పదవిని తీసుకొచ్చాడము, ఎప్పుడైతే మరొకసారి కిషన్ రెడ్డి రావడం వల్ల పూర్తిగా మళ్ళీ గతంలో ఉన్నటువంటి 15 సంవత్సరాలకు ముందు ఉన్నటువంటి పార్టీ పరిస్థితుల్లోకి తీసుకొచ్చారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి తన సన్నిహితులతోనూ పార్టీలో కలిసినటువంటి సీనియర్ నేతలతో పదే పదే ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. వాటంతా కూడా అప్పట్లో అధిష్టానం చాలా సీరియస్గా తీసుకుంది. అనేక మార్లు ఆయన పైన మందలించింది. తర్వాత మీరు పార్టీకి సంబంధించిన లైన్ని మీరు క్రాస్ కావద్దని అంటూ కూడా పదే పదే చెప్పి చూసింది. అయితే ఇప్పటి వరకు రాజాసింగ్ పైన దాదాపు 118 దాకా కూడా క్రిమినల్ కేసులు అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దాంట్లో మెజారిటీ ఎక్కువ మతపరమైనటువంటి అంశాల్లోనే ఆయన కామెంట్లు చేయడం వల్ల ఆయన పైన క్రిమినల్ కేసుల్ని ఉన్నాయి. ఇప్పుడు ఆయన దానికి సంబంధించిన కోర్టులు కూడా ఆయన తిరుగుతున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. సో మొన్న జరిగినటువంటి గత నెలలో జరిగినటువంటి తాజా పరిణామాలు, ఎప్పుడైతే కిషన్ రెడ్డి పదవి కాలం ముగిసిన తర్వాత బీజేపీకి కొత్త అధ్యక్షుని ఎన్నుకునే క్రమంలోనే చాలామంది అధిష్టానం నుంచి కానీ సీనియర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆశా వాళ్ళందరూ కూడా అప్లికేషన్ వేద్దామని అనుకున్నారు. కాకపోతే అధిష్టానం మాత్రం ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా, ఎందుకంటే అప్పటికే బండి సంజయ్ మరొకసారి ట్రై చేయాలని చూశారు, ఈటల రాజేందర్ పేరు వచ్చింది, దాంతోపాటు ధర్మపురి అరవింద్ పేరు కూడా పైకి వచ్చింది, దాంతోపాటు రఘునందన్ రావు పేరు కూడా బయటకి వచ్చింది. వీళ్ళలో ఎవరికొకరికి అధ్యక్ష పదవి వస్తుందనేసి కూడా ఊహాగానాలు వచ్చాయి. కానీ రాజకీయ పరిస్థితులు వేగంగా మారిపోయాయి కాబట్టి పార్టీకి ఆర్ఎస్ఎస్కి అనుబంధంగా లాయల్గా పనిచేసినటువంటి వ్యక్తిని ఇప్పుడున్నటువంటి సమయంలో ఎంచుకుంటే బాగుంటుంది అనేసి కూడా అధిష్టానం భావించింది. దానికి తగ్గట్టుగానే రామచంద్రరావుని అనూహ్యంగా తెరపైకి తీసుకొచ్చి అధిష్టానం అతనితో నామినేషన్ వేయించడము, దాంతో ఏకగ్రీవంగా కూడా ఆయన ఎన్నికవడము. సో అదే రోజు ఒక నాటకీయమైనటువంటి పరిణామాలను చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా బీజేపీ ఆఫీస్ దగ్గర రాజాసింగ్ తన రాజీనామాతో పాటు బీజేపీ అధ్యక్ష పోటీ చేయడానికి అప్లికేషన్తో పాటు కూడా వచ్చాడు. సో అప్లికేషన్ పాటు వచ్చినప్పుడు ఆయనకి ఖచ్చితంగా బీజేపీలో ఉన్నటువంటి సంస్థాగతమైనటువంటి సీనియర్స్ అనేది 10 మంది సైన్లు అనేది కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తను అప్లికేషన్ వేయడానికి. సో కేవలం ముగ్గురు మాత్రమే పెట్టారు. మరి కొంతమంది సైన్ పెట్టేటప్పుడు కొంతమంది సీనియర్ నేతలు వారిని బెదిరించి అధిష్టానం నుంచి నాకు సైన్ పెట్టనీయకుండా చేశారంటూ కూడా ఆయన బాహాటంగానే విమర్శించారు. ప్రెస్ మీట్లో కూడా ఇదే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే రోజు చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే నేను బీజేపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, దాంతోపాటు నా ఎమ్మెల్యే పదవిని కూడా మీరు స్పీకర్కి లెటర్ ఇచ్చుకోండి, నేను దాన్ని కూడా త్వజించుకోవడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్రంలో బీజేపీ పార్టీని బతికించుకోవాలంటే ఖచ్చితంగా కూడా తటస్థమైనటువంటి వ్యక్తులు ఉండాలి, పార్టీలో బలమైనటువంటి నేత కావాలి, ఒక చరిష్మా కలిగినటువంటి నేత కావాలి, నేను అవన్నీ కూడా చేయగలుగుతాను. దాదాపు మూడు సార్లు నేను కంటిన్యూస్గా కూడా ఎమ్మెల్యేగా గెలుస్తున్నాను. ఎందుకంటే 2014, 2019, 2024, సో మూడు కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఖచ్చితంగా నాకు అనుకూలిస్తుందని కూడా ఆయన భావించాడు. కాకపోతే అనేకమైనటువంటి ఈక్వేషన్స్ అవన్నీ చూసుకున్న తర్వాత బీజేపీ అధిష్టానం ఈ సమయంలో కాంట్రవర్షియల్ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే రాష్ట్రంలో ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీని కానీ ఈ రెండు పార్టీల్ని బలమంగా ఎదుర్కోవాలంటే మరొక 3 సంవత్సరాల పాటు పార్టీని బతికించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాంట్రవర్షియల్ జోలికి వెళ్లకుండా సంస్థాగతంగా పూర్తి స్థాయిలో వెళ్ళి బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాని తగ్గట్టుగా వాళ్ళు ఆలోచించారు. సో సీనియర్లు చరిస్మా ఉన్నటువంటి వీళ్ళు కాకుండా ఆర్ఎస్ఎస్తో అనుబంధంగా ఉన్నటువంటి వారు కానీ జిల్లాలలో మొదటి నుంచి కూడా ఇటు బీజేపీ పార్టీని అంటిపెట్టుకున్నటువంటి లీడర్స్ చాలా ఉన్నారు కాబట్టి బీజేపీతో పాటు చాలా అనుబంధ సంఘాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ సమన్వయం చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రెసిడెంట్ పైన ఉన్న నేపథ్యంలో రామచంద్రరావుని తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఇదే అంశాన్ని రాజాసింగ్ కాంట్రవర్సీలు చేశారు. దాంతోపాటు గోషామహల్లో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు రాజకీయ పరిస్థితులు. గతంలో ఇటు ఎంఐఎం పార్టీకి మంచి పట్టు ఉంది, తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో చాలాసార్లు గోషామహల్లో గెలిచిన నేపథ్యం ఇప్పుడు 2014 వరకు కాంగ్రెస్ పార్టీలోనే ముఖేష్ కుమార్ గౌడ్ అప్పుడు గెలిచారు. సో తర్వాత తదనంతరం జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, తర్వాత రాష్ట్రం విడిపోవడము, తర్వాత రాజాసింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయన రాజకీయాల్లోకి వచ్చి అప్పట్లో గెలవడము, భారీ స్థాయిలో కూడా గెలవడము, సో తనకంటూ ఒక ఇమేజ్ అనేది క్రియేట్ చేసుకున్నారు. అయితే రాజాసింగ్కి మొదటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి మార్వాడీలు కానీ తనకున్నటువంటి సింధు కులమైనటువంటి ఆయన క్యాస్ట్ ఏదో ఈక్వేషన్స్ వాళ్ళందరూ కూడా ఆయనకి అన్ని రకాలైనటువంటి అండదండలు అనేది కల్పిస్తూ ఉన్నారు. దాని తగ్గట్టుగానే తన ఇమేజ్ కూడా పెంచుకుంటూ పోతున్నారు. ముఖ్యంగా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగిన ఇతర రాష్ట్రాల్లో రాజాసింగ్ పార్టీ ఆదేశిస్తే అక్కడికి వెళ్ళి తన క్యాంపెయిన్ కూడా చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో ఇది ఈ అంశాలన్నీ కూడా ఆయన ప్రస్తావించారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పార్టీ కంపల్సరీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి బతికి పట్టగట్టాలంటే సీనియర్ లీడర్లతో పాటు రాజకీయ చతురత ఉన్నటువంటి లీడర్లు అధ్యక్షుడిగా ఉంటే బాగుంటుంది అనేసి కూడా తన అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు కానీ సో అనేకంగా కొన్ని ఇంటర్నల్ ఇష్యూస్
ఎస్ రానా, అయితే ఇప్పుడు మీరే అన్నారు ఆయన చాలా బలమైన నాయకుడు పార్టీలోనే, ఆయన చాలా చరిస్మాటిక్ లీడర్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే అలాంటి లీడర్ పార్టీలో నుండి రాజీనామా చేసి వెళ్ళిపోగానే ఆ పార్టీని అంటే వీకెన్ అయిపోతుంది అని అనుకోవచ్చా పార్టీ ఇప్పుడు తెలంగాణలో? అంటే ఆయన హ్యాట్రిక్ విజయాలు అందుకున్నారు, ఇప్పుడు ఆయన ప్లేస్ని భర్తీ చేసే నాయకుడు ఉన్నారా ఆ పార్టీలో?
అంటే 2019 ఎలక్షన్స్లో బీజేపీకి అగ్రనాయకులుగా భావించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్పుడు ఓటమి పాలయ్యారు. కానీ రాజాసింగ్ మాత్రమే అప్పుడు గెలిచారు. సో ఆయన మాత్రమే ఇప్పుడు బీజేపీ ఎల్పీ లీడర్గా కూడా పనిచేశాడు, అంత అనుభవం ఉంది. ఆయన మాత్రమే అసెంబ్లీకి వెళ్ళాడు. బీజేపీకి సంబంధించిన స్టాండ్ని అసెంబ్లీలో అప్పుడు వినిపించినటువంటి నేపథ్యం. ఎందుకంటే అప్పట్లోనే హేమా హేమీలు ఉన్నారు. ముఖ్యంగా బండి సంజయ్ ఉన్నాడు, అతను ఓటమి పాలయ్యారు 2019 ఎలక్షన్స్లో. కిషన్ రెడ్డి ఓటమి పాలైపోయారు. తర్వాత ఇంకా చాలామంది సీనియర్లు అప్పటికి ఓటమి పాలైనప్పుడు కానీ ఎప్పుడైతే బై ఎలక్షన్స్ వచ్చినంత వరకు, దుబ్బాక బై ఎలక్షన్స్ కానీ, తర్వాత హుజూర్ నగర్ సంబంధించినటువంటి బై ఎలక్షన్స్ వచ్చినంత వరకు, హుజూరాబాద్ సంబంధించిన వరకు బీజేపీకి రిప్రజెంటేషన్ అనేది అసెంబ్లీలో పెద్దగా లేదు, కేవలం రాజాసింగ్ మాత్రమే ఉన్నారు. తర్వాత బై ఎలక్షన్స్లో రఘునందన్ రావు గెలవడము, తర్వాత ఈటల రాజేందర్ గెలవడము, ఇవి వచ్చిన తర్వాత ట్రిపుల్ ఆర్గా అప్పుడు అసెంబ్లీలో అందరూ కూడా వాళ్ళని పిలిచేవారు. సో చాలా బలమైనటువంటి నేతనే, ఎందుకంటే ఆయనకంటూ ఒక ఓట్ బ్యాంక్ని కూడా ఆయన క్రియేట్ చేసుకోగలిగారు. తన ప్రభావం అనేది కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్నది. సో చాలా అగ్రెసివ్గా ఉన్నటువంటి లీడరు. ఎందుకంటే ఎంఐఎం పార్టీని గోషా మహల్లో అత్యంత ధీటుగా ఎదుర్కొన్నటువంటి నేత ఎవరైనా ఉందంటే బీజేపీ తరపు నుంచి ఖచ్చితంగా మనం రాజాసింగ్ పేరే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆఫ్టర్ 10 ఏళ్ల తర్వాత బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. కనీసం రెండో ప్లేస్లో కూడా రాలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. సో రెండో ప్లేస్లో ఇప్పుడు ఎంఐఎం పార్టీకి రాజాసింగ్కి ఎప్పుడు టగ్ ఆఫ్ వార్ ఉండేది, చాలా స్వల్ప ఓట్లతోనే ఎప్పుడు రాజాసింగ్ బయటపడేది. సో అంతలా అతను ఫైట్ చేసేవారు. తర్వాత ఆయన ప్రతి సంవత్సరం హనుమాన్ శోభాయాత్ర నిర్వహిస్తారు. ఆ హనుమాన్ శోభాయాత్ర అనేది మొత్తం నేషనల్ వైడ్ చాలా పాపులర్ సంతరించుకుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క రెండు స్టేట్లలో కానీ హనుమాన్ శోభాయాత్ర వచ్చిందంటే రాజాసింగ్ ఎప్పుడు డీజే పాటలు పెడుతూ జై శ్రీరామ్ అంటూ జై హనుమాన్ అంటూ కూడా ఆయన ఆ యాత్రను కొనసాగించారు. దానికంటూ ఒక ప్రత్యేకత సంతరించుకుంది. దాని ద్వారా కూడా ఆయన బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు. సరే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఎర్లీగానే తొందరగానే నిర్ణయం తీసుకున్నారు అనుకోవచ్చు రాజాసింగ్ గురించి. ఎందుకంటే పార్టీ కంటే ఎవరు పెద్దగా సుప్రీం కాదనేది కూడా బీజేపీ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే ఎవరైనా కూడా పార్టీ ఆదేశిస్తేనే కంపల్సరీ చేయాల్సిన అవసరం అది. దాంట్లో ఎమ్మెల్యే అయినా చూడరు, సీనియర్ లీడర్ అని చూడరు, మంత్రి అయినా చూడరు, ప్రధానమంత్రి అయినా చూడరు, ఎవరైనా చూడరు. ఖచ్చితంగా పార్టీలో ఉన్నంత కాలం పార్టీ అనుగుణంగా ప్రిన్సిపల్స్కి ఐడియాలజీని అవంతా కూడా ఆ స్ట్రక్చర్లో పనిచేస్తేనే మాత్రం ఎవరికైనా గుర్తింపు ఉంటుందని కూడా బీజేపీ ఆ మెసేజ్ అనేది ప్రజలకు ఇవ్వాలి, క్యాడర్కి ఇవ్వాలనే ఉద్దేశంతో రాజాసింగ్ని ఇవాళ మేము ఆయన చేసినటువంటి, ఎందుకంటే ఆయన ఇష్టపూర్వకంగానే రాజీనామా చేశారు కాబట్టి ఎక్కడ బీజేపీ నువ్వు వెళ్ళిపో అని చెప్పలేదు కాబట్టి సో మేము దాని దగ్గరగా నిర్ణయం తీసుకుందామని బీజేపీ నాయకులు అంటున్నారు. కాకపోతే సోషల్ మీడియా వేదిక చూసుకుంటే మాత్రం ఎక్కువగా బీజేపీకి సంబంధించిన వారు చాలా హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా కొంతమంది విమర్శలు అయితే చేస్తున్నారు.
ఎస్, అయితే రాణా, ఇప్పుడు రాజాసింగ్ ఇప్పుడు రాజీనామాని పార్టీ ఆమోదించడంతో ఇప్పుడు ముఖ్యంగా ఈ నేపథ్యంలో ఏ పార్టీలో ఆయన చేరతాడనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఆయన ఏ పార్టీలో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇప్పుడు?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో హిందుత్వ ఎజెండాతో మొదటి నుంచి పనిచేస్తుంది, ఆర్ఎస్ఎస్ ఎజెండాతో పనిచేస్తుంది బీజేపీ పార్టీది. ఆ బీజేపీలో చేరిన తర్వాత రాజాసింగ్ ఆ హిందుత్వ ఎజెండాతోనే ఎక్కువగా ఎలక్షన్స్కి వెళ్ళాడు. దాని తగ్గట్టుగానే ఓటర్లను ఆకర్షించి గెలుస్తూ వచ్చాడు. ఇప్పుడు బీజేపీ పార్టీలో లేడు, ఇప్పుడు ఆయన బయటకు వెళ్ళాడు. ఇప్పుడు ఒకవేళ బీజేపీ పార్టీ మాత్రం రేపు అసెంబ్లీ స్పీకర్కి అతను మేము పార్టీ నుంచి పనిచేసాము, ఎందుకంటే పార్టీ నియమ నిబంధనలకు పాటించలేదు కాబట్టి ఆయన్ను కూడా మీరు ఎమ్మెల్యే పదవికి అనర్హుడిగా ప్రకటించాలని ఒకవేళ లెటర్ ఇస్తే, ఒకవేళ దాన్ని ఇటు అసెంబ్లీ స్పీకర్ యాక్సెప్ట్ చేస్తే బై ఎలక్షన్స్ వస్తాయి. బై ఎలక్షన్స్ వస్తే మాత్రం అసలైన బలం అనేది బయటపడుతుంది. ఇటు బీజేపీ పార్టీకైనా కానీ రాజాసింగ్ కానీ ఇద్దరు కూడా ఎవరు బలాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇంత చరిష్మా ఉన్నటువంటి రాజాసింగ్కి అప్పుడు ఓటర్స్ కానీ, ఇప్పుడు వెనుకున్నటువంటి అన్ని వర్గాలు కానీ, అక్కడ ఉన్నటువంటి బేగం బజార్ కానీ, అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ ఇతనికి అండగా నిలుస్తారా? అతనికి నమ్ముకున్నటువంటి సామాజిక వర్గం అండగా నిలుస్తుందా? ఎంతవరకు బై ఎలక్షన్స్ లో ఆయన తన ప్రభావాన్ని చూపించగలుగుతారు? తర్వాత మరొక పార్టీని ఏమైనా చూస్ చేసుకుంటారా? ఎందుకంటే నిన్న మూడు వరకు కొన్ని వార్తలు అయితే ఊహాగానాలు వచ్చాయి. ఒకవేళ బీజేపీ సస్పెండ్ చేస్తే ఇటు హిందుత్వ ఎజెండాతోనే ఉన్నారు కాబట్టి జనసేన పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. సనాతన ధర్మ ట్యాగ్ లైన్ తీసుకుని ఇటు పవన్ కళ్యాణ్ కూడా అటు వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాజాసింగ్ అటువైపు వెళ్తారనేసి కూడా కొన్ని ఊహాగానాలు వస్తాయి. అయితే ఇటు జనసేనకు వెళ్ళే ఛాన్స్ లేదు, ఎందుకంటే జనసేన మొదటి నుంచి కూడా ఇటు బీజేపీతో అనుబంధంగా ఉంది. కొన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి నియమ నిబంధనలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళతో కొన్ని అన్ని అంత బాంధవ్యం కూడా ఉంది కాబట్టి మోడీతో కానీ అమిత్ షాతో కానీ వెళ్తే కూడా బీజేపీ సస్పెండ్ చేసిన తర్వాత, యాక్సెప్ట్ చేసిన తర్వాత జనసేన రాజాసింగ్ని ఆహ్వానించే అవకాశం ఉండదు. సో ఆయనకు ఇంకో మరొక ఆప్షన్, ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన సస్పెండ్ కాకముందు నుంచి కూడా కొన్ని సమస్యలు ఏమన్నా తీసుకెళ్తేప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళినప్పుడు పాజిటివ్గా స్పందించాడు రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి గురించి మొదటి నుంచి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ వచ్చాడు రాజాసింగ్. సో దాని తగ్గట్టుగా ఒకవేళ ఆయన చూపు కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కూడా రాజాసింగ్ని హక్కును చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే అన్ని ఈక్వేషన్స్ కూడా చూసుకుంటే. కాకపోతే ఇక్కడ మరొక చిక్కు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి హక్కు తెచ్చుకుంటే అక్కడ ఉంటే ముస్లిం ఓటర్లు, సో ఎంఐఎం పార్టీ అక్కడ చాలా ఇదిగా ఉంది. ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఓటర్లు అందరూ కూడా ఆల్మోస్ట్ ఎంఐఎం పార్టీకి వేస్తారు. అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గం అంతా కూడా ఎంఐఎం పార్టీకి ఉన్నారు. ఒకవేళ కొంతమంది మాత్రం ఒక 5% ఓటు ఉన్నటువంటి వారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. సో ఇప్పుడు మరొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇటు రాజాసింగ్కి స్వతహాగా ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి నేపథ్యంలో అది ప్లస్ అవుతుంది అని ఒక ఈక్వేషన్స్ కూడా ఉండొచ్చు. సో చూడాలి తన అడుగులు ఎటువైపు వెళ్తారో. నాకు తెలిసి ఒక 6 నెలల వరకు కూడా ఆయన ఏ రాజకీయమైనటువంటి పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉండదు. సొంతంగా బిల్డ్ చేసుకోవాలనే ఆలోచనతోనే ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే తన సన్నిహితులతో గత వారం రోజుల నుంచి కూడా ఇలాంటి మంత్రాలే జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా హిందుత్వమైనటువంటి ఈ ట్యాగ్ లైన్తోనే అతను ఎక్కువగా సోషల్ మీడియాలో కానీ వీళ్ళంతా కూడా రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో చూడాలి ఆయన అడుగులు ఎటువైపు ఉన్నారు, ఏ పార్టీ వైపు ఉంటుంది, ఒకవేళ నిజంగా రాజాసింగ్ని హక్కునే చేర్చుకుంటారా లేదా చూడాల్సిన అవసరం ఉంది.
Right Rana, thank you so much. So మనం చూసాం ఇప్పుడు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాను బీజేపీ ఆమోదించేసింది. అయితే ఇప్పుడు రాజాసింగ్ పొలిటికల్ నేపథ్యం ఎటువైపు ముందుకెళ్తుందనేది మనమైతే వేచి చూడాల్సిన అంశం అయితే కనిపిస్తుంది. అయితే బీజేపీలో కీలక నేతగా వ్యవహరించిన ఆయన ఇప్పుడు బీజేపీ కూడా ఇప్పుడు బలోపేతం అవ్వాలి కాబట్టి తెలంగాణలో సరే అది ఇప్పుడు ఏ విధంగా ముందుకు అడుగులు వేస్తుందనేది మనం చూడాలి. ఎందుకంటే రాజాసింగ్ చాలా కీలక నేత కాబట్టి. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి ఇప్పుడు రాజాసింగ్ వర్సెస్ బీజేపీగా మారింది ఇప్పుడు ప్రస్తుత తెలంగాణలో బీజేపీ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో మనం చూస్తూ ఉందాం. సో మరిన్ని అప్డేట్స్ మీకు utv అందిస్తూనే ఉంటుంది. So keep watching UTV for more updates. అలాగే utv స్క్రీన్ మీద కనిపిస్తున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఫాలో అవ్వండి. సో మరింత అప్డేట్స్ మీకు అందులో కూడా దొరుకుతాయి. Thank you so much.